ఏంటో నాకు నాకు అర్థం అవ్వలే. నేను ఏమన్నా అందులో చంద్రబాబు నాయుడు గారు ఇది చేశాడు కాబట్టి ఆయన ఏమని చేయండినో అలాంటిది ఏదో పెడితే అర్థం ఉంది. ఆయనే తీసుకున్నాడు, మళ్ళీ వకాలతో ఆయనే వేసాడు, ఇంకెవరూ తీసుకోలే. తీసుకోవాలిగా నోటీసులు, ఎవరు నోటీసులు తీసుకోలే, అడ్రస్ not available అని అలా తప్పించుకున్నారు. ఈయనకు ఒకడికి నోటీస్ వెళ్ళింది, అచ్చెన్నాయుడు గారికి తీసుకున్నాడు ఆయన, కానీ వకాల్తా ఇలా. చంద్రబాబు నాయుడు గారు వకాల్తా కూడా వేశాడు, వకాల్తా వేశారు కాబట్టి మళ్ళీ వచ్చినప్పుడు అవుతుంది. దాని మీద ఇంక నేను వీళ్ళు వీళ్ళకేదో సిబిఐ ఎంక్వైరీ అయితే కరెక్ట్గా వస్తుందిరా అనుకుంటే వీళ్ళు ఏడిచేస్తుంటే ఇంకేం చేస్తాం? నిన్ను కొట్టాడండి ఎవరోనో, ఇక్కడ ప్రకాష్ నగర్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాం వాడు నన్ను కొట్టాడని. ఆ పోలీసులు కొట్టినాడు ఒకటే. నేను అలా రోడ్డు మీద పోతూ ఆపి ఈ స్టేషన్లో కదా నువ్వు వెళ్ళి ఎస్పీకి ఇయ్యి, ఈ స్టేషన్ నాకు వీల్లేదని చెప్పు, వీళ్ళంతా కలిసిపోయినారని చెప్పు అని అన్నాను. అంటే నువ్వు బయటకు వచ్చి నన్ను లంపగా కొడితే నేనేం చేయను?
సార్ ఇప్పుడు జగన్ కేసులను పైకి వచ్చే అవకాశం ఉంది సార్. అతను అరెస్ట్ లేకపోతే ఏమన్నా జగన్
జగన్ కేసులు పైనే ఉన్నాయి, పైకి వచ్చే అవకాశం ఉంది.
అరె అరెస్ట్ అవుతారంటారు జగన్
అరెస్ట్ ఉండదండి. ఇంకా చాలామందికి ఉన్నటువంటి ఒక ఇదేంటంటే అరెస్టులు ఎప్పుడు చేస్తారు? రిమాండ్ ప్రిజనర్స్ అంటారు, కన్విక్షను. రిమాండ్ ఎప్పుడు ఇస్తారంటే ఈయన బయట ఉంటే సాక్షుల్ని ప్రభావితం చేస్తాడు అన్నప్పుడు. అది ఛార్జ్షీట్ వేసేవరకే. ఇప్పుడు ఛార్జ్షీట్లు అన్నీ వేసారు కాబట్టి ఇంకా ఆయన్ని సాక్షుల్ని ప్రభావితం చేయటం అంటూ ఉండదు.
పూర్తి తీర్పు రావాలి.
తీర్పు రావాలి. తీర్పులో కన్విక్షన్ వచ్చిందనుకో, ఆయన కన్విక్షన్ వస్తే హైకోర్టుకి అప్పీల్ చేసుకుంటాడు, అప్పుడు కూడా జైలుకి వెళ్ళడం. హైకోర్టులో ఎన్నేళ్ళు నడుస్తుందో ఎవరికి తెలియదు. హైకోర్టులో కూడా దాన్ని కన్ఫర్మ్ చేశారనుకో సుప్రీంకోర్టుకి అప్పీల్ చేస్తాడు, అది ఎన్నేళ్ళు నడుస్తుందో తెలియదు. కానీ కన్విక్షన్ వస్తే జరగబోయే ప్రమాదం ఏంటంటే రెండేళ్ళు దాటి కన్విక్షన్ అయితే డిస్క్వాలిఫై అయిపోతాడు. డిస్క్వాలిఫై అయిపోతే ఇంకా ఆయన పోటీ చేయడానికి కుదరదు,
సార్ ఇంకొకటి, ఇప్పుడు వైసీపీ అయిపోయిందో అవ్వలేదు అని చెప్తున్నారు కదా. ఇప్పుడు మిగతా వాళ్ళు అంటే బయట జరిగేది ఏంటంటే, ఇప్పుడు జనసేనలో కొంతమంది, బీజేపీలోకి, కాంగ్రెస్లో కొంతమంది వెళ్ళిపోవటాలు కూడా చేస్తున్నారు. ఈ పార్టీ అయిపోయిందని కూడా జరుగుతుంది బయట. అటువంటి అవకాశాలు ఉన్నాయి కదా సార్.
వెళ్ళిపోతారు. కాదు కాదు, మీకు ఒకటే తెలుసుకోండి, ఈవేళ ఉన్నటువంటి రాజకీయ పరిస్థితుల్లో లీడర్స్ తోటి జనం లేరు. జనం ఉన్నది పార్టీస్ తోటి ఉంటున్నారు. ఆ పార్టీలో లీడర్ ఈ పార్టీకి మారినా, ఈ పార్టీ లీడర్ ఆ పార్టీకి మారినా, ఆఖరి నిమిషంలో ఇటువైపు నుంచి అటు.